Anakapalli జిల్లా కొప్పుగుండుపాలెంలో బాలిక హత్య కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. నిందితుడు సురేష్ గతంలోనూ బాలికను వేధించాడు. చిన్నారి తల్లిదండ్రుల ఫిర్యాదుతో అతడిపై పోక్సో కేసు నమోదు చేశారు. 2 నెలలు జైల్లో ఉండి ఇటీవలే బెయిల్పై బయటకొచ్చాడు. అయినా అతడికి బుద్ధి రాలేదు. జైలు నుంచి బయటకొచ్చాక ఆమెను చంపేయాలని స్కెచ్ వేసుకున్నాడు. బాలిక స్కూల్ను ఫాలో అవుతూ వచ్చాడు. పాప భయపడి ఈ విషయం ఇంట్లో చెప్పింది. దాంతో తల్లిదండ్రులు మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలికను జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారు. నిత్యం తండ్రి స్కూల్ దగ్గర దిగబెడుతూ వస్తున్నాడు. అయితే నిన్న సాయంత్రం ఆలస్యం అవ్వడంతో తండ్రి స్కూల్కు వెళ్లలేదు. దాంతో తోటి విద్యార్థులతో కలిసి ఇంటికి వెళ్ళింది. అప్పటికే ఇంట్లోకి చొరబడ్డ నిందితుడు నక్కి ఉన్నాడు. పాప స్కూల్ నుంచి ఇంట్లోకి వెళ్లగానే డోర్లు మూసేసి కిరాతకంగా నరికి చంపాడు. మరోవైపు బాలిక దారుణ హత్యపై స్పందించారు హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. వెంటనే నిందితుడిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. నిందితుడి కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి.
నా కూతురు 13 సంవత్సరాలే, 20 సంవత్సరాల పిల్ల.
కేసు బెయిల్ ఇచ్చారమ్మా, ఆడు వచ్చి రోజుగా కండిషన్ బెయిల్ మీద వస్తాడు, సంతకం పెట్టాలా. సర్లే మీరు ఏమనకండి కానీ అన్ని కేసు పెట్టినోడిని ఆ పాపను ఏమన్నా అన్నాడా, మాట్లాడుతున్నాడా, లేకపోతే ఫోన్ చేస్తున్నాడా కనిపెట్టండి, కనిపెట్టి మాతో చెప్పండి. ఒకరోజు నాకు కనపడ్డాడు. కనపడిన తర్వాత ఇంకా నేను వీళ్ళు ఏమన్నారు అనలేదు కదా, అనొద్దు అన్నారు కదా, నేను ఏం అనలేదండి, మా వాళ్ళతో ఎవరితో చెప్పలేదు, సరే చూద్దామని. మన్నాడు మూడో రోజు వీళ్ళతో పాటు బస్సు ఎక్కాడని మా పాప చెప్పింది, నాన్న బస్సులో వచ్చాడు అని. మళ్ళీ వెళ్ళింది సార్. మళ్ళీ సాయంత్రం వెళ్ళలేదు సార్, మళ్ళా ఇలా బస్సులో గట్రా ఎక్కువ వస్తున్నాడంట. ఎక్కువ వస్తుంటే మరి అయితే పిల్లలకి ఇబ్బంది కదా, ఇలా పిల్లలకి ఇబ్బంది కదా, మరి ఏంటంటే సరే కానిస్టేబుల్ పిలిచి సార్ అయ్యా ఆ ఏ బెయిల్ పెట్టాడు ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని కాగితం పట్టుకుని రమ్మనని నా ఎదురే ఎస్ఐ అన్నాడు. సరే సార్ మీరు వీళ్ళ మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారని గట్టా చెప్పక నువ్వు మామూలుగా నువ్వు మేమే రమ్మన్నామని చెప్పు అన్నారు సార్. సరే ఆయనకు దండం పెట్టి మీరు కొంచెం జాగ్రత్త చూడండి, విచ్చలవిడిగా ఆడి కోపం మీద ఉంటాడు, మేమైతే ఇంటికాడ ఉండలేదు, ఏ టైంలో ఏమవుతుందో మీదే బాధ్యత అని చెప్పి మేము చూసుకుంటామని వచ్చేసి అంటే వచ్చేసారు సార్.
ఏకంగా చేసుకున్నారండి.
ఏకంగా
మళ్ళా ఇక్కడి నుంచి ఆ బస్సు ఎక్కిన కాడి నుంచి ఈ నాలుగు కదని పాపను నేను ఇంటికాడ ఎక్కించుకొని స్కూల్లో దింపి నేను డ్యూటీకి వెళ్తున్నాను సార్. ఇంకా ఇలాగే రోజుకి నిన్న కూడా తీసుకెళ్ళాను, దింపి డ్యూటీకి వెళ్ళి ఒక 5 నిమిషాలు కూడా లేట్ లేదు సార్, 6 లోపే వచ్చేస్తాను. ఈలోగా మా అమ్మగారు ఉంటారు. నిన్న కూడా 5:30కు బయలుదేరిపోయి నేను అక్కడ ఏదో చిన్న పని ఉన్నదంటే గేటు దాకా వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాను. ఈలోగా ఫోన్.
అబ్బాయిని దుర్గాల తల్లి గుడి దగ్గర కాసి దీన్ని చూసి ఈ అమ్మాయి ఇలా వస్తుంటే, అమ్మాయి పిల్లలు కదా, పిల్లలు నడిచి వస్తుంటే ఆ అబ్బాయి వచ్చి నవ్వుతున్నాడంట. ఇద్దరు, ఆ అబ్బాయి ఇంకొక అబ్బాయి కలిపి ఇద్దరు కలిపి నవ్వుతున్నారంట. అమ్మమ్మ ఆడుని ఇంకొకడుని ఆయన నేను నవ్వుతున్నారమ్మ నాకు అది చూసి అన్నారు. నవ్వారా అని అన్నారా అన్న, నవ్వుతున్నారు అని ఆవిడ ఎందుకమ్మా అన్న, నువ్వేమన్నా అన్నావా అని, నేనేమనలేదమ్మా అన్నాడు. అది అలాగైపోయింది. ఇంకొక రోజు ఊళ్ళోకి వచ్చిన తర్వాత అదే కొత్తపేట దాటిన తర్వాత ఇలాగ టర్నింగ్ ఉంటుంది కదా, ఆ టర్నింగ్ దగ్గర వచ్చేస్తున్నారట పిల్లలు. పిల్లలు వచ్చేస్తుంటే బండి మీద వెళ్ళి బండి మీద వస్తాను అదే రిలీజ్ అయ్యి అదే వచ్చిన మూడో రోజుని చూసి వెనక తిరిగి చూసాడంట. వెనక తిరిగి చూస్తున్నాడు అని పిల్లలు అన్నారంట. చూసుకుంటూ చూసుకొని ఏం మనం కాదు కదా అనేసి వచ్చిందాడు రోజు. మళ్ళా ముందుకు వచ్చిన తర్వాత ఇంకా కొద్ది దూరం టర్నింగ్లోని వాళ్ళు ఎలా టర్నింగ్ తిరిగి వచ్చేస్తారు కొత్తపేట నుంచి ఇలాగా వెళ్తున్నా రోడ్డు అని బండి మీద వస్తా వసోస్ వసోస్ అని బుర్రూపుతున్నాడు. అమ్మమ్మ ఇలా బుర్రూపుతున్నాడు అమ్మ.
ఈ బాబునైతే నేను నిన్న దాకా చూడలేదండి. అనుకుండే వాళ్ళకైనా అబ్బాయి ఎలా ఉంటాడో నాకు తెలియదండి. నేను పాప ముందు ఎప్పుడు వస్తుంది, పాప 5 నిమిషాల్లో నేను వస్తాను వెనకాల. బట్టలు ఇప్పుకుంటది కదా, బట్టలు అవి కట్టుకొని ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి వచ్చి తర్వాత నేను చిన్న పిల్లని తీసుకొని నేను వస్తాను, టీవీ గట్ట చూద్దాం బాబు రా అని. ఆ పిల్లని కూడా తీసి రాలేదు, ఈ పిల్ల వెనకాలే నేను వచ్చాను. అంటే ఆ పిల్ల తలుపు తీసేసింది, బాత్రూమ్కి వెళ్ళింది. ఈ తలుపు తీసి కానీ ఇక్కడ ఎక్కడో ఉన్నాడు, ఇందులో దూరేసాడు. ఇందులో దూరేసి లోన 2 గదులు ఉన్నాయి, అందులో ఎక్కడో దూరేసాడు. ఈ పిల్ల మామూలుగా బ్యాగ్ ఇక్కడ వేసేసింది, మామూలుగా తానానికి వెళ్ళింది, బట్టలు వేసుకుంది, లోనికి వెళ్ళిపోయినట్టుంది, పెట్టేసుకున్నాడు. ఈ తలుపులు ఆ తలుపులు వేసేసాడు, అవన్నీ వేసేసాడు. వేసేస్తే దర్శిని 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 అని బాధాను, బాధినా తలుపు తీయలేదు. అదేమమ్మా ఎప్పుడు తలుపులు తీసేదాను, తలుపు తీయలేదని పెద్ద గోలెట్టాను. పెద్ద గోలెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ గోలెట్టాను. ఇక్కడ గోలెట్టి చేతికి వెళ్ళలేదని కాలుతో తన్నా, కాలుతో వెళ్ళా రాలేదు. రాబోలే పుసుక్కుని తలుపు తీసి వచ్చి నన్ను అలా తోసేసి పారిపోయాడు. ఎటు పోయాడో నాకు చూడలేకపోయాను. ఎటు వెళ్ళాడో అటు వెళ్ళాడో నన్ను తోసేసాడు. నేను లేచి పిల్లని చంపేసాడు అరు అన్నాను. పిల్లని చూడకుండానే అన్నాను, పిల్లని చంపేసాడు అరు అన్నాను. రక్తం చూసాను, మొదలు వచ్చేస్తుంది. పిల్లని చంపి చూస్తే ఇంకే.